ఈరోజు కూడా అలాంటి పరిస్థితిలో ఉన్నాం. నోవహు సిద్ధపరిచాడు, నోవహు సిద్ధపరచబడ్డాడు. ఆయన సిద్ధపడి ఆ యొక్క ఓడలోనికి వెళ్ళాడు. చూసారా? ఈ సమయంలో కూడా ప్రియమైన బిడ్డలారా, దానియేలు గ్రంథం పదిహేడు పద్నాలుగు, దానియేలు ప్రవక్త కూడా ప్రభు యొక్క రాకడ గురించి కొన్ని సంవత్సరాల క్రితమే, కొన్ని వేల సంవత్సరాల క్రితము జ దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు వారు ఆయన త్వరగా వస్తున్నారు, ఆయన తిరిగి వస్తానని చెప్పారు.
సకల జనులును రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడుచున్న వారును
సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడుచుండు వారును
ఆయనను సేవించునట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకియ్యబడెను.
ఆయనను సేవించునట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడెను.
ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికి తొలగిపోదు.
ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు.
ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు.
ఆయన రాజ్యము ఎప్పుడు దేవుని చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మరలా తిరిగి వస్తాడనే విషయాన్ని గురించి తెలియజేస్తున్నాడు. దానియేలు ఏడు పదమూడు వచనం పదమూడు వచనం కూడా,
రాత్రి కలిగిన దర్శనములను నేనింకా చూచుండగా ఆకాశ మేఘారూఢుడైన
రాత్రి కలిగిన దర్శనమును నేనింకా చూచుండగా, చూడండి, ఆకాశ మేఘారుడైన మనుష్య కుమారుడు ఒకడు వచ్చి
మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడునగు
ఆ మహావృద్ధుడు నాకు
సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖ సముఖమునకు తేబడెను.
సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. చూసారండి, మహా గొప్ప వ్యక్తి ఆయన మరలా తిరిగి వస్తాడు, ఆయన వస్తాడని చెప్పాడు. కాబట్టి ప్రేమిని బిడ్డలారా, ఆయన వచ్చినప్పుడు జరిగే సూచనలు ఒకసారి చూడండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం ఒకసారి మరలా చూద్దాం. దీనికంటే ముందు మరొకసారి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనం త్వర త్వరగా ముగించుకున్నాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం ఏడో వచనం అక్కడ కూడా మనం చూసినట్లే నశించి
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది.
మొదటి అధ్యాయం ఏడో వచనం, మొదటి మొదటి అధ్యాయం ఏడో వచనం చూడండి త్వరగా.
ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను
ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను,
వాటి చుట్టుప్రక్కలనున్న పట్టణములను
ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం ఏడో వచనం,
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
ఆ ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయన చూచును, ఆయన పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ చూచి ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు.
ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు.
దేవుని చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన అంటున్నాడు, యోహాను ప్రవక్త పత్మాసు ద్వీపంలో ఆ ప్రకటన గ్రంథం రాసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకు బోధిస్తున్నాడు. యేసయ్య అంటున్నాడు, ఇదిగో ఆయన మేఘారుడై వస్తున్నాడు, ఆయన్ను పొడిచిన వారు కూడా చూస్తారు. దేవుని చెప్పండి హల్లెలూయా. మన యేసయ్య దొంగ దొంగగా వచ్చే దేవుడు కాదు. యేసు ప్రభు చెప్తున్నాడు సాతాను గురించి, వాడు దొంగ, హత్య, నాశనం. వాడు ఎప్పుడు కూడా ఎదురుగా, వాడు ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండడండి. వాడు చేసే అన్ని రహస్యంగా చేస్తుంటాడు, తెలియకుండా చేస్తుంటాడు. వాడు చేసింది కూడా నేను చేయలేదన్నట్టుగా దొంగవాడు. కానీ యేసయ్య అంటున్నాడు, ఇదిగో మనిషి మేఘాల మీద వస్తాడంట, మేఘాల మీద వస్తాడు ఆయన. తన దూతలతో ప్రధాన దూత బూర ఊదినప్పుడు ఆయన మరలా వస్తున్నాడు. ఆయన పొడిచిన వారు కూడా చూస్తారంట. ఎంత ఆశ్చర్యం! ప్రజలందరూ రొమ్ము కొట్టుకుంటూ అయ్యో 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 అయ్యో. వాక్యం చెప్పి ఎంత వాక్యం చెప్పినా, ఎంత చెప్పినా, ఎంత ప్రార్థన చేసినా ఈ రోజుల్లో ప్రజలకు చెడు మరి పెడచెవిన పెడుతుంటున్నారు. నెగ్లిజెన్స్, నిర్లక్ష్యం. ఆయన రాకడ త్వరగా ఉంటుంది. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. కొన్నిసార్లు ఒకసారి శిష్యులు అంటున్నారు, అయ్యా నీ రాకడ జరిగే ఎప్పుడు వస్తావు అయ్యామా? యేసయ్య అన్నాడు, అది నా చేతిలో లేదు, అది తండ్రి చిత్తము, ఆయన ఎప్పుడు పంపిస్తాడో తెలియదు, ఎవరికి తెలియదు, మనిషికి మా యేసు ప్రభుకు తెలియదు, ఎవరికి భక్తులు ఆయన ఎప్పుడు పంపిస్తాడో. కానీ ఆయన మాత్రం తప్పకుండా వస్తాడు. ప్రజలు రొమ్ము కొట్టుకుంటారంట, ఆయన రాబోతున్నాడు, తిరిగి వచ్చే దేవుడు ఆయన మనల్ని తీసుకుపోవడానికి వస్తున్నాడు. స్థలం సిద్ధపరిచి ఆయన ఉండు స్థలంలో తీసుకుపోవడానికి. ఎంత మంచి దేవుడు అండి. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. విడువను ఎడబాయనని చెప్పాడు. మిమ్మల్ని నేను అనాథలుగా చేయను. ఆయన మనల్ని అనాథగా చేసే దేవుడు. మన తండ్రి తన బిడ్డల విషయం ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు. ఆయన తన కుమారులు, తన కుమార్తెలు ఆయన నమ్మికించిన వారిని ఆయన విడువని దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. అశాశ్వతమైన ఈ లోకంలో ఉన్న శ్రమలు, కష్టాలు, వీటిని చూసి మనం కృంగిపోతున్నాం, కలవరపడుతున్నాం. శాశ్వతమైన ఆ నిత్య రాజ్యము, పరలోక రాజ్యం, బంగారు వీధుల్లో తిరగడానికి దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తున్నాడు. ఆయన రాకడ నువ్వు సిద్ధపడుతున్నావా? ఆయన రాకడ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచన చేసావా సహోదరుడా సహోదరి?